కర్మ నిశితంగా గమనిస్తోంది. గతంలో ఎన్నో రకాల ప్రమాదాలని చూశాం. కుటుంబ గొడవలు, ఆత్మహత్యలు, గుండె జబ్బులు, క్యాన్సర్, ఇలా ఎన్నో రూపాల్లో మృత్యువు వెంటాడుతోంది. ఇప్పుడు కూడా ఎన్నో రకాల మార్గాల్లో మరణశిక్ష విధిస్తోంది కర్మ. గతంలో ఎన్నో ప్రమాదాలు జరిగాయి. రానున్న రోజుల్లో కూడా ఎన్నో జరగబోతాయి. ఇలా ఈ బస్సు ప్రమాదంలో అనుకోకుండా అందరూ సజీవ దహనం అవ్వడం అన్నది చాలా బాధాకరం. ఇలాంటి పరిస్థితి ఎవరికీ కూడా రాకూడదు. కానీ కర్మ వదలదు. తన పని తాను ఖచ్చితంగా చేస్తుంది. మనం నిత్య జీవితంలో చేసే అనేక తప్పులకు ఒకేసారి విధించే శిక్ష ఇలానే ఉంటుంది. ఆ తప్పులే సహజంగా మనం ఎవరినీ లెక్క చేయకుండా మాట్లాడే బూతులు, ఇతరులను మోసం చేయడం, ద్రోహం చేయడం, హత్యలు, మానభంగాలు, అనైతికంగా జీవించడం, దొంగతనాలు, దోపిడీలు, ఇలా ఎన్నో ఎన్నెన్నో. కర్మకు అన్నీ తెలుసు. మన విధిరాతను మన పుట్టినప్పుడే రాసేసింది ఈ కర్మ. అందరినీ నిశితంగానే గమనిస్తోంది. సమయం రాగానే నూటికి నూరు శాతం ఎవరికి విధించాల్సిన శిక్షను వారికి విధిస్తోంది. గత జన్మ తప్పులతో సహా అన్నింటికీ కలిపి ఒకేసారి శిక్ష వేస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఈ బస్సు ప్రమాదంలో మరణించిన ప్రతి ఒక్కరి ఆత్మకు శాంతి కలగాలని ఆ సర్వేశ్వరుడిని కోరుకుందాం.